అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడైతే కోరుకుంటున్నాను. ఇక్కడైతే నేను మ్యారేజ్కి విజయనగరం వచ్చానన్నాను కదండి, చాలా బాగా జరిగిందండి. వాళ్ళ అమ్మగారు వాళ్ళు అందరూ అంటే చుట్టాలు బంధువులతో కలిసి చేసుకునేదే పెళ్ళండి. ఎందుకంటే ధర్మం తప్పనిది, మాట మా మాట మార్చనిదే పెళ్ళి ఒకటండి. ఎందుకంటే ఎంతమంది మధ్యలో ఉన్నా నా భార్య నా భర్త అని చెప్పుకుంటాకి ఇది ఒక మంచి కళ్యాణ ఘట్టమటండి. ఎక్కడెక్కడి నుంచో ఇద్దరూ కలిసి ఒకే చోటకు వచ్చి కళ్యాణం గడియలు చేసు కళ్యాణ గడియలు వచ్చాక పెళ్లి చేసుకొని భార్యాభర్తలయ్యి ఒక దాంపత్య జీవితం గడపటానికి మంచి అనువైనదేనండి కళ్యాణం. సంతానం వృద్ధి అవ్వాలన్నా, మంచిగా గౌరవంగా బతకాలన్నా ఫ్యామిలీ మెంబర్స్తో కూడా కలిసిమెలిసి ఉంటే ఇంకా బాగుంటుంది. ఈ దాంపత్యం ఎప్పుడూ ఇలాగే ఉండాలని వీళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ పెళ్ళికి వచ్చాను కదా, నైట్ అంతా ఇంకా పెళ్లి చూడాలనే నిర్ణయంతో ఇంకా కూర్చున్నానండి. ఇంకా పెళ్ళంతా అయిపోయింది, తలంబ్రాలు వేసుకున్నారు, అంతా హ్యాపీగా జరిగిపోతుంది, చక్కగా జరిగిందండి. అసలు వాళ్ళ పెళ్ళి కెమెరామ్యాన్స్ కన్నా నేనే ఎక్కువ ఫోటోలు తీయటం, నేనే ఎక్కువ వీడియోలు తీయటం. నాకైతే రాజమండ్రి వారు పక్క జరగండి అని కూడా అన్నారు కుర్రవాళ్ళు అయితే. ఇంకా సర్లే ఇంకా మనం అక్కడికి వెళ్ళాక బాగోదు కదండి. ఇంకా ముహూర్తం దగ్గరికి వచ్చేటప్పటికి ఇంకా బాంబులు పేల్చడం మొదలు పెట్టారండి. ఇంక ఇక్కడ ఈ ముహూర్తం అనేది చాలా ముందు జీలకర్ర బెల్ల పెట్టడమే ముహూర్తం అంటండి. నాకైతే తెలీదు, ఎందుకంటే ఎప్పుడో చాలా అయిపోయింది కదా ఈ పెళ్లి సంగతి అనేది మర్చిపోయాం కూడా. మళ్ళీ మా పిల్లల పెళ్లి చేస్తేనే మాకు పెళ్ళి అనేది జ్ఞాపకం వస్తుంది. మళ్ళీ మొదటిసారి అండి, చాలా నాళ్ళ తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత పెళ్ళికి వెళ్ళి ఎంతసేపు ఉండి మ్యారేజ్ చూసే చూడటం అన్నమాట మొదటిసారి అండి. నా ఇరవై ఏళ్ళ జీవితంలో పెళ్ళి నేను ఎప్పుడూ పెళ్లి దగ్గర లేను. ఎందుకంటే పెళ్ళి కంటే మ్యారేజ్ వాళ్ళ ఎవరైనా పెళ్ళికి పిలిస్తే పెళ్ళికి వెళ్ళటం అంటే లేదు, ఎప్పుడూ రిసెప్షన్కి వెళ్ళటం, భోజనం చేసేయటం, వచ్చేయటం. ఇది అలా కాదండి, వాళ్ళు ప్రేమగా పిలిచారు, అభిమానంగా పిలిచారని దగ్గరుండి ఇక్కడ నుంచి రాజమండ్రి నుంచి విజయనగరం వెళ్ళి, విజయనగరంలోని కొద్దిగా దూరంలో అమిటివలస అని ఊరు ఉందండి, అమిటివలస అని ఆ ఊరు వెళ్ళి అక్కడ పెళ్ళి చూడటం నాకు కూడా కొద్ది కొత్తగా వింతగా అనిపించింది అన్నమాట అండి. కానీ వెళ్ళాక వాళ్ళ అభిమానం ఎలా ఉంటుంది ఏంటో, మనం ఎలా రిసీవ్ చేసుకుంటారా అని ఆలోచించాను కానండి. కానీ చాలా బాగా మాట్లాడారండి, బాగా రిసీవ్ చేసుకున్నారు. కానీ పెళ్ళిలో చూ పెళ్ళిలో వాళ్ళు అనుకున్నది ఒకటేనండి, వచ్చారు కానీ మేము సరిగ్గా చూసుకోలేదండి అన్నారు. అలాంటిది ఏమి ఉండదండి. పెళ్ళి నాటి పెళ్లి రోజు అయితే ఆ నైట్ పెళ్ళి అవుతుంది అనగా మధ్యాహ్నం భోజనానికి చాలా పెద్ద వర్షం వచ్చేసిందండి. అందరూ కూడా భయపడిపోయారు, పెళ్ళి ఎలా జరుగుతుందో ఏంటో అనుకున్నాను. సాయంత్రానికండి చక్కగా వాళ్ళ కళ్యాణం ఇంత బాగా జరగాలని దేవుడు రాసి పెడితే చేసేది ఏమీ లేదండి. ఆ వానదేవుడిని ఆ దేవుళ్ళు అందరూ కలిపి ఆపేశారు. చక్కగా జరిగిందండి పెళ్ళి అయితేనే. నాకు చాలా ముచ్చటేసుకొచ్చింది. బంధువులు, అక్క చెల్లెళ్ళు సరదా సరదాగా మాటలు మాట్లాడుకుంటాని చాలా సందడి సందడిగా జరిగిందండి పెళ్ళి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆడవాళ్ళందరూ ఉన్నారండి, చాలా బాగా యాక్టివ్గా మాట్లాడారు నాతోటి చక్కగానే. మీరు చాలా బాగా తీస్తున్నారండి వీడియోస్, ఫొటోస్ కూడా తీస్తున్నారు అని అన్నారు. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.